అదొకటి ర్యాలీకి రెడీ చే సెకండ్ చేయవలసిన పని, బడిబాట రోజు చేయవలసిన పనులు.
మీరందరూ
ర్యాలీని రెడీ చేసుకొని అంగన్వాడీ బడిబాట బ్యానర్ పట్టుకొని స్లోగన్ చెప్పాలి. అధికారులు, వార్డు మెంబర్లు, కౌన్సిలర్లు, ప్రీ
ఫస్ట్ డైరెక్ట్ స్టార్ట్ చేసేస్తారా బడిబాట?
లేదు లేదు మేడం, అందరినీ నిలబెట్టినాం మేడం లైన్. అదే పిలిపిస్తున్నా మేడం, అందరు వచ్చినా చూసుకుంటున్నాం. ఆ రోజు ర్యాలీ రెడీ చేసుకొని అంగన్వాడీ బడి బాటకు బ్యానర్ రెడీ చేసుకోవాలి. స్లోగన్ స్లోగన్స్ చెప్పాలి. అధికారులను, వార్డు మెంబర్లు, కౌన్సిలర్లు, ప్రీ స్కూల్ తల్లులు వచ్చే విధంగా చూసుకోవాలి. ASHA worker, A N M, pre school teachers, school టీచర్స్ను, మహిళా సంఘాలు అందరూ వచ్చినాక ర్యాలీలో పిల్లలను త్రీ టు సిక్స్ స్కూల్ పిల్లలని ముందు వరుసలో నిలబెట్టి ప్రీ స్కూల్ విద్యార్థులు, పూర్వపు విద్యార్థులు చేసిన నృత్యాలని డిస్ప్లే చేయాలి. త్రీ టు సిక్స్ ఇయర్స్ పిల్లల తల్లిదండ్రులతో మాట్లాడాలి. అంగన్వాడికి పిల్లలను పంపించాలి. అంగన్వాడి గుడ్డు, పాలు, బాలామృతం ఇచ్చేదే కాదు, ఆటపాటలతో పూర్వ ప్రాథమిక విద్యను అందించే స్కూల్ స్కూల్గా మారిందని కంపల్సరీ అందరూ అంగన్వాడీ స్కూల్కు రావాలి అని స్లోగన్స్ చెప్పాలి. అంగన్వాడీ బాట అమ్మఒడి, అంగన్వాడీ అమ్మఒడి స్లోగన్.
స్లోగన్ వద్దు, స్లోగన్ వద్దు. ఓకేనా? క్లాప్ కొట్టి.
అంగన్వాడీ కేంద్రంలో నమోదు చేసుకోవాలి. అంగన్వాడీ కేంద్ర పరిధిలోని పెద్దలను, తల్లిదండ్రులను, కమిటీ మెంబర్లను పిలిచి ఈసీసీఈ డే నిర్వహిస్తాము. ప్రీ స్కూల్ మెటీరియల్ను ప్రదర్శిస్తాము. పూర్వ విద్యార్థులచే అంగన్వాడీ నృత్యాలను ప్రదర్శన చేయించాలి. ప్రీ స్కూల్ ప్రాముఖ్యత గురించి పిల్లల తల్లిదండ్రులకు, పెద్దలకు తెలియజేస్తాము. కొత్త పిల్లలకు ఆట వస్తువులను చూపించాలి. స్నాక్స్ ఇవ్వాలి. వారికి స్వేచ్ఛా వాతావరణం కల్పించాలి.
ఫస్ట్ వచ్చే పిల్లలు
అంగన్ ర్యాలీ స్టార్ట్ అయిన తర్వాత బడిబాట స్లోగన్స్ ర్యాలీ తర్వాత
ఓకే.
అంగన్వాడీ అమ్మ ఒడి, ప్రైవేటు వద్దు, అంగన్వాడీ ముద్దు, అంగన్వాడీ ఆటపాటల ఒడి, నేర్చుకుందాం రండి రండి అంగన్వాడీకి, అంగన్వాడీకి రండి ఆరోగ్యంగా ఉండండి, అంగన్వాడీకి రండి రక్తహీనతను తగ్గించండి, పౌష్టికాహారం అన్నిటికన్నా మిన్న, అంగన్వాడీ పిల్లలు సూపర్ స్టార్ పిల్లలు, మన ఊరు మన అంగన్వాడీ, అంగన్వాడీకి రారండి ఆడుతూ పాడుతూ ఉందాము.
బాగున్నాయి కదా.